సో గాయ్స్, ఈ రోజు వీడియో వచ్చేసరికి నేనైతే మా విలేజ్ అయితే వెళ్ళబోతున్నాను. ఇంకో రెండు రోజుల్లోని బిగ్గెస్ట్ ఫెస్టివల్ అదేనండి మన సంక్రాంతి రాబోతుంది. వెంటనే లేచకుండా నేనైతే ఫోన్ పే ఓపెన్ చేసి నేను ఇప్పుడు బయలుదేరుతున్న ప్లేస్ మియాపూర్ టు నాంపల్లి స్టేషన్ కి వెళ్ళాలి. ఎందుకంటే మన ట్రైన్ వచ్చేసరికి అక్కడే ఉందన్నమాట. మియాపూర్ నుంచి నాంపల్లి స్టేషన్ కి నలభై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరిగింది. ఇంకా వెంటనే ఆ క్యూఆర్ స్కాన్ పట్టుకొని వెంటనే అక్కడ స్కాన్ చేస్తే మనం వెంటనే లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఎక్సిలేటర్ ఎక్కేసి ఇంకా వెంటనే మనమైతే ట్రైన్ క్యాచ్ చేసేద్దాం అనమాట. సారీ సారీ ట్రైన్ కాదు మెట్రోని. భయ్యా మీకు మాట చెప్పనా, నేనైతే ఇప్పటికి టికెట్ కూడా బుక్ చేసుకోలేదు. ఇక్కడ నుంచి నేను విశాఖపట్నం నుంచి ఇంకా విజయనగరం వెళ్ళాలి. ఇలా వెళ్ళడానికి నేను ఒక పెద్ద సాహసమే చేస్తున్నాను. ఎందుకంటే ఒక టికెట్ కూడా తీసుకోకుండా వెళ్తున్నాను కాబట్టి. మెట్రో వచ్చింది, నేను జస్ట్ మిస్లో తప్పిడిపోయాను అనమాట. నేను వెళ్ళే లోపు ఎక్సిలేటర్ అది అది స్పీడ్ వెళ్ళే లోపు అదేమో తొందరగా వెళ్ళిపోయింది అనమాట. ఎందుకంటే ఒక్క నిమిషం కన్నా ఎక్కువ వెయిటింగ్ అనేది ఉండదు మెట్రో. సో అలా చూసుకున్నట్లయితే చాలా ఫ్రీగా ఖాళీగా ఉంది. మనుషులైతే ఎవరు ఉండరేమో అనుకుంటున్నాను నేనైతే. కానీ రెండు నిమిషాలు ఆగిన తర్వాత అటు చూసిన ఇటు చూసినా ఎక్కడా మనుషులు లేరు. ప్రతి ఒక్క ఐదు నిమిషాలకి ఒక మెట్రో అయితే రావడం జరుగుతుంది. ఇంకా అలా చూసుకున్నట్లయితే చూడండి, ఆపోజిట్లో ఇంకొక మెట్రో అయితే రావడం జరిగింది. చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుందో. అక్కడ చూసుకున్నట్లయితే రెండు మెట్రోలు ఆగడం జరిగినాయి. ఎందుకంటే ఇక్కడ సిగ్నల్స్ కూడా పన్నెట్టుగా ఉన్నాయి. మన ఇండియన్ రైల్వేస్ లాగా సేమ్ దీనికి కూడా ఉందనుకుంటా ఈ సిస్టము. సో అలా చూసుకున్నట్లయితే ఇంకా వెంటనే మనకైతే సిగ్నల్స్ పడినట్టుగా ఉంది. మన మెట్రో అయితే రావడం జరిగిందనమాట. ఇంకా ఆటోమేటిక్గా ఇంకా డోర్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ నుంచే స్టార్ట్ అవుద్ది కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు. మనకైతే సీట్ అయితే దొరికేస్తుంది. అమ్మయ్య, చెప్పాను కదా మనకైతే సీట్ అయితే దొరికేసింది అనమాట. ప్రస్తుతానికైతే మెట్రో అయితే చాలా ఖాళీగా ఉందన్నమాట. ఎందుకంటే మన తెలంగాణకి కొత్త సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు రావ వచ్చినప్పటి నుంచి లేడీస్ కి ఫ్రీగా టికెట్స్, వితౌట్ టికెట్స్ ఇంకా వాళ్ళైతే ప్రయాణం చేయొచ్చు. మనమైతే ఇంకా మెట్రో మ్యాప్ అయితే ఓపెన్ చేసేద్దాం. మెట్రో వచ్చేసరికి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది. ఇంకా స్టాప్ వచ్చేసరికి నాంపల్లికి అయితే వెళ్ళాలి కాబట్టి మనది పదిహేడు స్టాప్ అనమాట. ఇంకైతే అక్కడికైతే చలో గాయస్, అక్కడికైతే వెళ్ళిపోదాము. కరెక్ట్ గా నేను రీచ్ అయ్యేసరికి త్రీ ఫార్టీ నైన్ టైం అయితే అయ్యిందనమాట. నేను వెళ్ళవలసిన ట్రైన్ వచ్చేసరికి గోదావరి ఎక్స్ప్రెస్ అనమాట. ఇది నాంపల్లి దగ్గర ఐదు గంటలకి రెడీగా స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా నాకు టైం వచ్చేసరికి గంట పది నిమిషాలు అయితే ఉందన్నమాట. ఈ గంట పది నిమిషాల్లో నా కడుపుకి ఖాళీ లేకుండా ఏదో ఒకటి తిందామనేసి నేనైతే ప్లాన్ అయితే వేసుకున్నాను. ఆ ప్లాన్ వేసుకున్న తొందరలో నేను దిగే టైంకి నేనైతే కాలైతే స్లిప్ అయిపోయి పడిపోయాను అనమాట. ఎవరు చూడలేదు కదా మనల్ని. ఇక వెనక ముందు చూడకుండా వెంటనే ఎక్కడైతే తిండి ఉంటుందో అక్కడికైతే వెళ్ళిపోయాను. భయ్యా ఇవన్నీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది, నాకు ఒక ప్లేటు సమోసా ఇయ్యని అడిగాను అనమాట. మనమైతే తిండికైతే ఫస్ట్ కదా, ఇంకా వెంటనే లోడ్ చేయకుండా కడుపుకైతే ఫుల్ గా అందించేసాను అనమాట. ఇవన్నీ తినాలనిపిస్తుంది కానీ కడుపు గడబడైతే మళ్ళీ ట్రైన్ లో ప్రాబ్లం అవుతుంది కదా. టైం అయితే ఆసనం అవుతుంది అనమాట. ఇంకా ఎదురుగా నా ముందు రైల్వే స్టేషన్ ఉంది. ఇంకా వెంటనే ఇంకా లేట్ చేయకుండా టికెట్ గురించి కూడా నేను ఆలోచించలేదు. ఒక మాట చెప్పాను కదా, ఎంతో సాహసం చేస్తున్నాను టికెట్ లేకుండా వెళ్ళొచ్చని. ఫెస్టివల్స్ కదా, ఎవడు పట్టించుకుంటాడు. ఆ ధైర్యంతో మాత్రం నేనైతే వెళ్తున్నాను తొందరగా. చివరిగా అయితే టైంకి ముందే నేనైతే రావడం జరిగింది.
A few Moments later.
అరే ఏంట్రా డోర్ ఓపెన్ చేయకముందే ఏంటి డోర్ పట్టుకొని ఏలాడబడుతున్నారు పైనకి. నేను కూడా అలాగే పట్టుకొని ముందుకు నడుస్తూ ఉన్నాను. కానీ ఒక దగ్గర ట్రైన్ ఆగిన తర్వాత ఏంటంటే జనరల్ ఎంత కష్టంగా ఉంటుందో నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అరే
నా చిన్నప్పుడులో నేను ఎప్పుడు కూడా జనరల్కి వెళ్ళేవాడిని, కానీ ఆ వైబ్ ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను. సో చూసుకున్నట్లయితే ఎంత మంది ఉన్నారంటే డోర్లు అయితే ఇంకా ఓపెన్ అయితే చేయలేదన్నమాట. వాళ్ళు డోర్లు ఓపెన్ చేయడమే లేటు, చేసిన వెంటనే చూడండి ఎలా మనుషులు తోసుకు మరీ వచ్చేస్తున్నారు లోపలికి. నేనైతే ఎలా ఒకలాగా, నేనైతే సింగిల్ కాబట్టి ఎలా ఒకలాగా లోపలికైతే రావడం అయితే జరిగింది. ఎలా ఒకలాగా ఒక సీట్ అయితే సాధించాను. ఫైనల్గా ఏంటంటే ఇంకా నేనే కాదు, నా వెనక ఇంకా నలుగురు ఉన్నారు మా వాళ్ళు. కానీ <clears throat> ఒక్క సీటు సాధించడమే చాలా కష్టం అయిపోతుంది. అటువంటిది ఇంకా మా వాళ్ళకు కూడా చూడాలంటే అది అసాధ్యం అనమాట. పండగ వైపు అయితే స్టార్ట్ అయిపోయింది భయ్యా. ఇంకా అలా చూసుకున్నట్లయితే ఒక్కరికి కూడా ఖాళీ అయితే లేదనమాట. ఏదో కూర్చోవాలని కూర్చున్నారు, నిలబడాలని నిలబడ్డారు. ఇంకా చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫైటింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మాత్రం ఒకసారి చూసుకోండి.
వాడు అడిగింది, వాడు అడిగిన దానికి నేనేం చేస్తా? వాళ్ళు అడిగారు, వాడు అడుగుతే ఎందుకు ఎక్కలే? ఎవడే జాగిరా? ట్రైన్ ఆగుతా అక్కడ కాజీపేట దాటది, ట్రైన్ కాజీపేట దాటది. ఏది ఆపి చూడు,
వీడు వెళ్ళాల్సింది కాజీపేట కాదు కానీ ఎవడబ్బా జాగి అని మాట్లాడుతున్నాడు అనమాట. రాష్ట్రాల గురించి సంబంధించి మాట్లాడుతున్నాడు. అలా విషయంలో మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏపీ వాళ్ళే అనమాట, ఎందుకంటే ఫెస్టివల్కి వెళ్తున్నారు కాబట్టి. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్కొక్కడు ఎలా అరిచారంటే అతని మీదకి మీరే చూసుకోండి ఒకసారి.
నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన మాట్లాడి నేను పోలీస్ దెబ్బలు తిన్నావా అన్నాడు. అంటే నా రాష్ట్రంలో నేను ఎందుకు దెబ్బలు తింటా, ఏం తప్పు చేసినా అని చెప్పిన. అలా నిన్నేమన్నా అన్నానా? నిన్నేమన్నా అన్నానా? ఏం నలుగురు ఎక్కుతారు, నలుగురు ఎక్కుతారు, మొత్తం దిగుతారు.
ఇది ఆగిందని అనుకుంటే ఇంకొకటి మొదలైపోయింది చూడండి. ఇంత తగువుతున్న టైంలో కూడా నా కాళ్ళ ముందు ఒకడు తాగేసి మరి తాగుబోతున్న కొడుకు ఎలా పడుకున్నాడో చూడండి. వాడి మీద బ్యాగు, లగేజ్, కాళ్ళు అందరు ఎంతో మంది వాడిని ఎంత అరిచినా సరే వాడికి ఏం అనిపించట్లేదంట చూడండి.
లేగట్లేదు అండి, లొకేషన్ లేగట్లేదు. లేగు లేగు పెద్దరా.
వీడే కాదు ఇంకొక తాగుబోతేమో ఈ సైడ్ వచ్చి మరీ వాడితో వారైపోతుంది. ఎందుకంటే వాడు ప్యాంటు కూడా సరిగ్గా వేసుకోలేదన్నమాట, గుద్ద కిందకి ఊడిపోయింది వాడి ప్యాంటు. వాడినేమో వాడికి ఊపి లేకపోతే దాన్ని పట్టుకొని మరీ ఏలబెడుతున్నాడు వాడు. కింద పైన పడి ఏదో ఒకలాగా ఈ రోజు గడిపేసి ఇంకా విశాఖపట్నం అయితే ఫైనల్గా చేరుకున్నాను.
ఇది భయ్యా సంగతి. ఇక్కడ నుంచి మనం ఇంకొక ట్రైన్ కూడా ఎక్కాలి. అది కరెక్ట్గా నేను ఆరున్నరకి దిగడం వల్ల ఏంటంటే అక్కడ కూడా రన్వేలో కరెక్ట్గా పెట్టాడు. స్టిల్ ఇంకొక ట్రైన్ ఎక్కినా సరే నేనైతే మాత్రం టికెట్ అయితే తీయలేదనమాట. పాచిపోయిన మొహాలా ఉన్నాయి భయ్యా మావైతే. ఇంకా చివరగా విజయనగరం అయితే దగ్గరలో రావడం అయితే జరిగిందనమాట. మేము చూసుకున్నట్లయితే ఎంత మంచు పడుతుందంటే చూసుకోండి, హైదరాబాద్లో కూడా ఎంత మంచు అయితే లేదనమాట. ఇంకా ఫైనల్గా చేరేసుకున్నాం అనమాట మన విజయనగరం. మన ఊరు మన బండి మన ఊరు వచ్చేసాం ఫైనల్గా. ఏంటంటే చూసుకున్నట్లయితే విజయనగరం. అరే ఏంటి భయ్యా అందరూ వచ్చేవాళ్ళు అనుకుంటే వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారనమాట. రైల్వే స్టేషన్ కూడా ఖాళీ లేదనమాట మన విజయనగరంలో కూడా. ఇంకా అలా చూసుకున్నట్లయితే మన సమోసాలు కూడా వెళ్ళిపోతున్నాయి మార్నింగ్ మార్నింగ్. ఇంకా అలా చూసుకున్నట్లయితే ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు ట్రైన్ కోసం. సో గాయ్స్ ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి guys. Thank you so much.